మిత్రులారా, కథల రైలు వచ్చేసింది. ఈ రైలు రోజు ఒక కొత్త కథను వివిధ రకాల పాత్రలతో మీకోసం తీసుకొని వస్తుంది. రండి, ఆ కథ విని ఆ కథలోని పాత్రలను కలుసుకుందాం. మరి మీరంతా సిద్ధమా?
ఈ రోజు యొక్క కథ పేరు కూతురి ప్రశ్నలు. ఈ కథను పవన్ దహియా రాశారు. దీన్ని తెలుగులో జగన్నాథ్ అనువదించారు. మీకు తెలుసు కదా, కథను శ్రద్ధగా వినాలి, ఎందుకంటే కథ గురించి మనం మళ్ళీ చర్చించాలి. ఒకరోజు పింకీ వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ, నాన్నా, మీరు గాలిని చూశారా అని అడిగింది. నాన్న చూడలేదు అని సమాధానం చెప్పాడు. అలాంటప్పుడు గాలి వీస్తుందని అందరూ ఎందుకంటారు అని పింకీ మళ్ళీ అడిగింది. అవును, అందరూ చెప్పింది నిజమే, గాలి వీస్తుంది అని తండ్రి అన్నాడు. ఎవరూ చూడనప్పుడు గాలి వీస్తుందని ఎలా తెలుస్తుంది అని అన్నది. తండ్రి ఆలోచించి, అమ్మా, గాలి కనిపించదు, కాని అది వీచినప్పుడు అందరికీ తెలుస్తుంది అన్నాడు. అయితే నీకెలా తెలుసు అని అడిగింది. అప్పుడు తండ్రి, సూర్యుడు ఉదయించినప్పుడు ఉదయం అని తెలుస్తుంది, మరియు సూర్యుడు అస్తమించడం రాత్రి అని చూపిస్తుంది. ఉదయం బడిలో గంట కొట్టడం కూడా మీ పాఠశాల ప్రారంభమైందని తెలుస్తుంది. అలాగే గాలి కూడా వీస్తుంది అని చెప్పాడు. తండ్రి మాటలు పూర్తి కాకముందే పింకీ, హా అవును, చెట్ల ఆకులు, కొమ్మల కదలిక, బట్టలు గాలిలో ఎగరడం మరియు ఊపిరి పీల్చుకున్నప్పుడు గాలి వీస్తున్నట్లు మనకు అర్థమవుతుందని చెప్పింది. నువ్వు చెప్పింది కూడా నిజమే అని తండ్రి కూతురితో అన్నాడు. కథ సరదాగా ఉంది కదా? అయితే గాలి వీస్తుందని మరి మీకెలా తెలుస్తుందో చెప్పండి. ఈ కథలో కూతురు ప్రశ్నలు అడగడం నాకు చాలా బాగా నచ్చింది. మరి ఈ కథలో మీకేం నచ్చింది? మీరు కూడా పింకీలాగా ప్రశ్నలు అడుగుతారా? అయితే మీరు ఎవరెవరిని ఏ ఏ ప్రశ్నలు అడుగుతారు? ఉదాహరణకు డబ్బు పనిచేస్తుంది, ఫోన్ పనిచేస్తుంది. ఇప్పుడు మీరు కూడా ఆలోచించి కాళ్ళు, రెక్కలు లేకుండా కూడా ఏమేం పనిచేస్తాయి? అలాంటి కొన్ని విషయాలు చర్చిస్తూ వీడియో తీసి మాకు పంపించండి. మరొక కొత్త మరియు సరదా కథతో రేపు మళ్ళీ కలుద్దాం.